పర్వతాలు మిగతా వాటితో పోలిస్తే ఇవి చాలా ఎత్తుగా ఉన్నాయి.
ఉన్నాయి.
గమనించారా?
గట్టిగా
ఇది ఇది ద్వీపకల్ప పీఠభూమి.
అమ్మిరా. ఏ విధంగా ఉంది ద్వీపకల్ప పీఠభూమి?
మూడు సముద్రాల మధ్య త్రిభుజాకారంలో ఏర్పడి ఉంటుంది.
దేంతో కూడుకుని ఉంటుంది అది?
రాళ్ళతో కూడుకుని ఉంటుంది.
శిలలతో కూడుకొని ఉంటుంది. ఏ సముద్రాలు అవి? మూడు సముద్రాలు.
అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం,
బంగాళాఖాతంలో ఏ దీవులు ఉన్నాయి?
అండమాన్ నికోబార్ ఐలాండ్,
చిట్ట చివరి దక్షిణంగా ఉండే దీవి ఏంటిది?
Great Nicobar.
Great Nicobar.
ఈ అరేబియా సముద్రంలో ఉన్న ఈ దీవులు లక్ష దీవులు.
ద్వీపకల్ప పీఠభూమి ఏ దిక్కు నుంచి ఏ దిక్కుకు వాలుంది?
పడమర వైపు నుంచి తూర్పు వైపు వాలి ఉంటుంది.
హిమాలయాలు తూర్పు వైపున ఎటు వంపు కలిగి ఉన్నాయి?
జడపిండి వంటి ఆకారం కలిగి ఉంటుంది.
జడపిండి వంటి వంపు కలిగి ఉన్నది. మిగతా భూస్వరూపాలతో పోలిస్తే గంగా సింధు మైదానము లోతుగా ఉన్నదా, ఎత్తుగా ఉన్నదా?
లోతుగా ఉంటుంది.
లోతుగా ఉన్నది. ఇది లోతుగా ఉన్నది.
లోతుగా ఉంటుంది.
ఓకేనా? రాళ్లతో కూడుకున్న ప్రాంతం ఏది?
పీఠ ద్వీపకల్ప పీఠభూమి త్రిభుజాకారంలో ఉంటుంది.
ద్వీపకల్ప పీఠ. ఏ ఆకారంలో ఉంది? త్రిభుజాకారంలో ఉన్నది. ఈ యొక్క ప్రాజెక్ట్ని మీరు ఎందుకు తయారు చేశారు?